కాచి చెప్పాక మినిమం ఉంది అసలు సూపర్ ట్రైలర్ పక్క అందరం కలిసి చూసామన్నా గర్ల్స్ అండ్ బాయ్స్ మీరు డెఫినెట్ గా మీరు అందరూ లైఫ్ లో ఏదో సాధించాలి మంచి స్టేజ్ కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలా మీరు ఒక మంచి స్టేజ్ కి వెళ్ళినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యేది మీ తల్లిదండ్రులే ఫస్ట్ సో నాలుగో తారీఖు మా అబ్బాయి సినిమాని మీ అందరూ చూసి ఇచ్చేస్తే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒక తండ్రిగా నేనే అండ్ ఆ తృప్తి ఎందులో దొరకదు సో మీరందరూ కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అది మీరు ఏ రంగం ఎంచుకున్నా సరే దాంట్లో సిన్సియర్ గా హార్డ్ వర్క్ చేసి మీరు మీ గోల్స్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ ఫోర్త్ లో మీరు ఈ సినిమా తప్పకుండా చూడండి మా అబ్బాయి మిమ్మల్ని అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తాడు ఎక్కడ డిసప్పాయింట్ చేయడు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా హ్యాపీగా ఫీల్ అవుతారు సినిమా చూసిన తర్వాత సో థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడికి ఇంత బాగా వెల్కమ్ చేసినందుకు అండ్ రామ్ నగర్ బన్నీ నాలుగో తారీఖు తర్వాత బ్లాక్ బస్టర్ అవబోతుంది థ్యాంక్ యూ ఫర్ యువర్ రిసీవింగ్ అండ్ ఆల్ ద బెస్ట్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఇప్పుడు హీరో గారు మాట్లాడతారు సో అక్టోబర్ ఫోర్త్ రామ్ నగర్ బన్నీ అండ్ ఆల్రెడీ టీజర్ డ్రైవర్ చూస్తున్నారు అని చెప్తున్నారు చాలా బాగుంది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండ్ ఒకవేళ మీరు సినిమా చూసిన తర్వాత మీకు నచ్చలేదు అనుకోండి మీరు మీ టికెట్ ని ఫోటో తీసి మీరు నిజంగా సినిమా థియేటర్కి వెళ్ళారని నాకు ఒక ప్రూఫ్ సినిమా చూసినప్పుడు వీడియో తీసి సినిమా నచ్చలేదు నాకు ఎందుకో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంలో పెట్టండి నేను తప్పకుండా మీ టికెట్ ప్రైస్ మీకు నేను గూగుల్ పే చేస్తాను నిజంగా నచ్చకపోతేనే పెట్టాడు ఓకేనా అంటే ఇదే నా కాన్ఫిడెన్స్ అండ్ చాలా కష్టపడ్డాను నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది మీ అందరు బాగా ఎంజాయ్ చేస్తారు సినిమానని నచ్చకపోతే ఏం చేయాలో చెప్పాను అండ్ ఆల్సో ఇక్కడ చూస్తుంటే మీ ఫేసెస్ అన్ని చాలా స్మైల్ ఫేసెస్ చాలా బాగున్నారు అందరూ తప్పకుండా వెళ్తారని నాకు అనిపిస్తుంది వెళ్తారు కదా థ్యాంక్ యూ కానీ నిజంగానే అబ్బా ఏంటో నేను ఎక్కడికి వెళ్ళాగా నాకు అమ్మాయి బాగా ఎనర్జీ కనిపిస్తున్నారు అబ్బాయి మీరు అంటే వీళ్ళది చాలా ఎక్కువ వస్తుంది మీరు రావట్లేదు అసలు అరో ఎక్కడైనా డామినేషన్ హండ్రెడ్ పర్సెంట్ మా ఇంట్లో కూడా మా మదర్ మా చెల్లిగారు డామినేషన్ అలాగే ఇక్కడ కూడా అర్థమైంది ఎక్కడైనా సరే సో అక్టోబర్ ఫోర్ రామ్ నగర్ బాన్ని అందరూ తప్పకుండా చూడండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ ఎక్కువ చేయలేదా మీరెవరు చేయలేదా అట్లే చాలా డై అందరికి నేను సీక్రెట్ చెప్తా సైలెంట్ మంత్ యాక్చువల్లీ ఐ వాస్ బార్న్ ఇన్ మిరియాల్ గూడా సో బాయ్స్ గర్ల్స్ ఇంత ఎనర్జీ ఇస్తుందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాను ఇక్కడికి హీరోయిన్ గా రావడం ఇంకా హ్యాపీగా ఉంది సో నా మూవీ తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను అక్టోబర్ ఫోర్త్ రామ్నగర్ పని మా ఆటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ నన్ను విస్మయ మా టీం అందరినీ చాలా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను చేస్తారు కదా సంంతం అంటే చూశారు ఇక్కడ ఎవర్ చేలేదా సారీ ఇప్పుడే నాముంది ఎవరదైతే ఫార్చూనై యూట్యూబ్ ఓపెన్ చేయండి సాంగ్స్ ఓపెన్ చేయండి సరే మీరు ఎప్పుడైతే ఫ్రీ అవుతారో అప్పుడు సాంగ్స్ తప్పకుండా చూడండి మా ట్రైలర్ ఉంది చూడండి అక్టోబర్ 4 మూవీ చూడండి ఓకేనా సో मेरा नाम अंबिका खानी है और इतने शानदार स्वागत करने के लिए बहुत बहुत धन्यवाद थैंक यू सो मच इतना प्यारा वेलकम किया आप लोगों ने अरे हिंदी समझ में आती है किसी को <laughs> okay. so, जिसको हिंदी आती है वो बाद में समझा देना ओके okay? मैं बोल रही हूँ इतना अच्छा वेलकम करने के लिए थैंक यू सो मच आई एम आई एम कि आज आप लोगों का गला फ्रीज होने वाला है बिकॉज़ आपको बहुत शिवाया है so, सबने बताया हमारी फिल्म आ रही है अक्टूबर 4 प्लीज सब लोग जाना देखना और बहुत सारा प्यार देना और थैंक यू सो मच हमारे ट्रेलर और टीजर को इतना ट्रेंड में लाने के लिए थैंक यू सो मच <laughs> ఆ రామ్ బండిలో నేను వర్తన్ అనే ఫెయిర్ క్యారెక్టర్ చేశాను అన్నకి ఇంత ముందు జబర్దస్త్ అక్కడి ఇక్కడ చేశాను బట్ ఇందులో మాత్రం చాలా మంచి ఆపర్చునిటీ అక్టోబర్ ఫోర్త్ సినిమా మీ అందరి ముందుకు వస్తుంది అన్న చాలా కష్టపడి డాన్స్ ఫైట్లు రొమాన్స్ అన్నిటి కష్టపడ్డాను చాలా బాగుంటుంది సినిమా డెఫినెట్ గా మీ అందరు చూసి మా అందరూ ప్లేస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నాకు ప్రభావం మీద ఉంటుంది హీరో చూసిన తర్వాత ఇంకా నమ్మకం పెరిగింది ఇంకా అట్లాగే హీరో ఈ మైస్ కొని మాట్లాడుకుంటూ కొంచెం ఒక స్టైల్ మీకు నచ్చే స్టైల్లో ఈ మైబర్ మాట్లాడుతూ అంటే ఈ రెండు మూడు విజయాలు చూసిన తర్వాత ఖర్చు అద్భుతంగా సినిమాలో నటించి మీకు ఆ నమ్మకం కరిగింది అట్లాగే మరి హీరోయిన్ అండి సార్ మీరు చూడంతో మార్కేసుకుంటారు ఈ అసలు విషయం ఏంటంటే వీళ్ళందరి కనుక ఉంది మోస్ట్ సీరియల్ సినిమా ఫీల్డ్ మీద అవగాహన వ్యక్తి సినిమా ఫీల్డ్ లో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతో అవగాహన ఉంది ఎన్ని ఒడి తీరుగులు నిలబడ్డ వ్యక్తి వీళ్ళు ఎనక ప్రభాకర్ గారు కాబట్టి డౌట్ ఏం లేదు ప్రభాకర్ గారు ఖచ్చితంగా మీకు మా పిల్లలు సహకారం ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ సహకారం ఉంటుంది ఖచ్చితంగా మీ సినిమా చూస్తారు చూసి మీకు ఖచ్చితంగా మీకు మెయిన్ పంపిస్తారు ఈ గారు చూసిన తర్వాత హీరో చూసిన తర్వాత ఎనక ప్రభాకర్ గారు ఉన్నారు అది తెలిసిన తర్వాత ఇక హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా సినిమా అంటే మద్రాస్ సినిమా అంటే హైదరాబాద్ సినిమా అంటే కొన్ని కులాలు సినిమా అంటే కోస్తావే కాదు మా వినియాల నుంచి కూడా నిజంగా వాళ్ళ నటన ఆ సినిమాలో తీరేముందో అనేది

అందులో పడే ఎత్తు బలాలు ఏమైతే అన్నింటినీ అధిగమించి ఇవాళ తెచ్చారు కదా వాళ్ళందరికీన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను